Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో ఒకసారి చూస్తే, గోవాలో ఘోరం, ఇరవై ఐదు మంది సజీవ దహనం, నైట్ క్లబ్లో అర్ధరాత్రి చెలరేగిన మంటలు, బయటికి వెళ్లే మార్గం ఇరుకుగా ఉండడంతో తప్పించుకోలేక మృత్యువాత. మృతుల్లో ఇరవై మంది క్లబ్ సిబ్బంది, ఐదుగురు పర్యాటకులు. క్లబ్లో గ్యాస్ సిలిండర్ పేలిందంటున్న పోలీసులు, ఎలక్ట్రిక్ బాణసంచా వల్లే ప్రమాదం జరిగినట్లు ప్రత్యక్ష సాక్షి వెల్లడి. దుర్ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని. నష్టపరిహారం ప్రకటించిన పిఎంఓ, గోవా ముఖ్యమంత్రి. ఏదైతే అర్ధరాత్రి గోవా నైట్ క్లబ్లో జరిగినటువంటి విషాదముతో చాలామంది ఓ నైట్ క్లబ్ గోవా నైట్ క్లబ్లో శనివారం రాత్రి జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో ఇరవై ఐదు మంది మరణించగా ఆరుగురికి గాయాలయ్యాయి. రాత్రి ఒంటి గంట సమయంలో ఉత్తర గోవాలోని అర్బోరా నగావ్ గ్రామంలో అర్బోరా నది ఒడ్డున ఉన్న బ్లీట్స్ బై రోమియో లెన్ అనే నైట్ క్లబ్లో ఒక్కసారిగా పేలుడు సంభవించి క్షణాల్లోనే మంటలు వ్యాపించాయి. దీంతో మంటల్లో చిక్కుకొని కొందరు, దట్టమైన పొగతో ఊపిరాడక మరికొందరు మృతి చెందారు. మృతుల్లో నలుగురు పర్యాటకులు, పద్నాలుగు మంది క్లబ్ సిబ్బంది ఉన్నట్లు గుర్తించారు. మరో ఏడు మృతదేహాలను గుర్తించాల్సి ఉంది. క్లబ్బులో బాణసంచా పేలడంతో ఈ ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఒక్కసారి మనం చూస్తే, నిర్లక్ష్యాగ్నికి నిండు ప్రాణాలు బలి అంటూ గోవా నైట్ క్లబ్లో జరిగినటువంటి ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనకు సంబంధించినటువంటి వార్త ఈనాడులో. నిర్లక్ష్యాగ్నికి నిండు ప్రాణాలు బలి, గోవా నైట్ క్లబ్లో పేలిన బాంబు పేలుడు, ఇరవై ఐదు మంది దుర్మరణం, ఊపిరాడకనే ఎక్కువ మంది మృతి, రాష్ట్రపతి ప్రధాని దిగ్భ్రాంతి, అనుమతులు లేని నిర్మాణం. ఏదైతే నిర్మాణాలకు సంబంధించినటువంటి దాంట్లో అధికారుల ఉనా ఉదాసీనతంగా వ్యవహరించడం, నైట్ క్లబ్బులు కావచ్చు, లేదంటే ఎక్కువ జనాలు గుమిగూడుతున్నటువంటి అనేకమైనటువంటి నిర్మాణాలు, అంటే కళ్యాణ మండపాలు కానీ, సినిమా థియేటర్లు కానీ, మల్టీప్లెక్స్లు కానీ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ నిబంధనలకు లోబడి వాటి నిర్మాణాలు జరగకపోగా అధికారుల అవినీతి వాటికి తోడవడము, ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రజాశక్తిలో కూడా ఈ వార్త మనం చూడొచ్చు. బీజేపీ పాలిత ప్రాంతమైన గోవాలో ఘోరం జరిగింది. నైట్ క్లబ్లో ఇరవై ఐదు మంది రెప్పపాటుతో చెలరేగిన మంటల్లో సజీవ దహనమయ్యారు. పద్నాలుగు మంది స్టాఫ్ ఉన్నట్లుగా కూడా ఇప్పటికే గుర్తించినట్లుగా కూడా ఈ వార్తను బట్టి అర్థమవుతోంది. అంటే ఒక చిన్న సందులో నుంచి ఆ క్లబ్లోంచి బయటికి రాలేక ఆ స్టాఫే, అంటే రోజువారీ విధి నిర్వహణలో ఉండి వారికి అక్కడి నుంచి బయటికి రావడానికి ఏ ఏ మార్గంలో వెళ్ళాలో బాగా తెలిసినటువంటి వాళ్ళే బయటికి రాలేకపోయారంటే ఒక్కసారి పర్యాటకులుగా ఒకసారి రెండుసార్లు వెళ్ళేటటువంటి వారికి బయటికి రావడం అనేటువంటిది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఒంటిగంట ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఘటనలో ఎలక్ట్రికల్ బాణసంచా పేలడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. దీ ఈ వార్త అన్ని పత్రికల్లో వార్త ప్రధానంగా వచ్చింది. దీంతో ప్రధాని మోదీతో సహా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వారికి నష్టపరిహారం ఇస్తారు. ఇక్కడ పోయిన ప్రాణాలను అయితే ఎవరు తీసుకురాలేరు. ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి నైట్ క్లబ్ యాజమాన్యం పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగా వ్యవహరిస్తూ ఉండడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయన్నటువంటిది పబ్లిక్ నుంచి, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. కఠినమైన చర్యలు తీసుకోవడం, నైట్ క్లబ్ల నిర్వహణలో కావాల్సినటువంటి అనుమతులను కఠినతరం చేయడము, వాటి అమలు పర్యవేక్షించేటువంటి అధికారులు కూడా నిజాయితీగా వ్యవహరించడం ద్వారా ఇలాంటి ఘోరాల నుంచి ప్రజలను మనం కాపాడవచ్చు. మరొక వార్త, ఒకటి ఇంట్రెస్టింగ్ వార్త ఆంధ్రజ్యోతిలో. పోలీసులే దొంగల్లాగా అర్ధరాత్రి శవాన్ని తెచ్చి మరో రానా పరిధిలో పడేశారు. గుర్తు తెలియని మృతదేహం కేసు దర్యాప్తు తప్పించుకోవడానికి గుట్టు చప్పుడు కాకుండా ఒక షాపు ముందు పడేసి వెళ్ళిన కానిస్టేబుల్ హోంగార్డు యూపీలోని మీరట్లో సీసీ కెమెరాకి చిక్కిన దొంగ పోలీసులు. ఒక గుర్తు తెలియని శవానికి సంబంధించి ఆ డెడ్ బాడీ ఎవరైనా చంపేశారా లేకపోతే ఎలా మరణం జరిగిందని కనిపెట్టాల్సినటువంటి పోలీసులు ఈ తంత్రంగం అంతా ఎందుకులే అనుకున్నారో ఏమో, ఇది పక్క పోలీస్ స్టేషన్ పరిధిలో వేసేశారు. ఆ పోలీసులే చూసుకుంటారులే అన్నటువంటిది. ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డు ఈ వ్యవహారంలో వ్యవహరించారు. దాన్ని సీసీ ఫుటేజ్లో తెలిసింది. పోలీసులే దొంగల్లాగా ఇలా వ్యవహరించేటువంటి వ్యవస్థను చూస్తే పోలీసుల పైన నమ్మకాలు సన్నగిల్లడానికి ఇలాంటి సంఘటనలే కారణం. దక్షిణాది వంటకంబు ఓహోహో మాకు ముందు మన వంటకాలను అమితంగా ఇష్టపడుతున్న అమెరికన్లు యుఎస్లో పదివేల భారతీయ రెస్టారెంట్లు అంటూ ఏదైతే కాలిఫోర్నియాలోని సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే ఒక తెలుగు టేకి తన సహా ఉద్యోగులకు పార్టీ ఇవ్వాలనుకున్నాడు. అందరినీ మధ్యాహ్న భోజనానికి దగ్గరలోని భారతీయ రెస్టారెంట్కి తీసుకెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళాక వారు ఆర్డర్ చేసిన మెనూ చూసి నిర్వేరపోవడం అందరి వంతైంది. ఏదైతే అమెరికాలో మన తెలుగు వంటకాలకు, అంటే దక్షిణాది వంటకాలకు ఎంత క్రేజ్ ఉందో తెలియజేసేటటువంటి వార్త ఇది. దాదాపు పదివేల భారతీయ రెస్టారెంట్లు అక్కడ ఉన్నాయంటే భారతీయ వంటకాలకు, భారతీయ వంటకాలకు ముఖ్యంగా దక్షిణాది భారతదేశానికి సంబంధించినటువంటి ఫుడ్ బిజినెస్కి విదేశాల్లో ఎంత గిరాకీ ఉందో అమెరికాకు సంబంధించినటువంటి వార్త చూస్తే తెలుస్తుంది. ఇక్కడే కాకుండా దుబాయ్ లాంటి దేశాల్లో కూడా, అరేబియా దేశాల్లో కూడా ఈ మన రెస్టారెంట్లకు చాలా గిట్టుబాటు అవుతున్నటువంటి పరిస్థితి. కట్టుదిట్టం చట్టబద్ధం. ఇక అమరావతి పార్లమెంటులో చట్టబద్ధ దిశగా అడుగులు, విభజన చట్టంలో సవరణకు కేంద్ర న్యాయశాఖ ఓకే. ఇక అమరావతికి తిరుగుండదు. ఆంధ్రుల నూతన రాజధాని చట్టబద్ధత రక్షణతో భద్రంగా ఉంటుంది, కట్టుదిట్టం అవుతుంది. చంద్రబాబు మొదలుపెట్టారు, జగన్ వచ్చి పక్కన పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు మళ్ళీ కష్టపడి అమరావతిని గాడిన పెడుతున్నారు. మళ్ళీ జగన్ వస్తే ఎలా అనే ప్రశ్నలకు, సందేహాలకు ఇక తావే లేదు. అమరావతిని కదిలించే శక్తి వారెవరికీ ఉండదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పార్లమెంటులోనే చట్టం చేసేందుకు రంగం సిద్ధమైంది. న్యాయశాఖ కూడా ఈ బిల్లు ముసాయిదాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక కేంద్ర మంత్రివర్గం ఆమోదించి పార్లమెంట్ ఉభయ సభల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టడమే మిగిలింది. అక్కడ ఆమోద ముద్ర పడితే అమరావతిని మరెవరూ కదిలించలేరు. స్వార్థ రాజకీయాల కోసం మన రా నగరాన్ని బలి చేయలేరు అంటూ ఆంధ్రజ్యోతిలో అమరావతికి సంబంధించి చట్టబద్ధత జరిగేటటువంటి అంశాలపైన న్యాయశాఖ ఇప్పుడు ఓకే అన్నటువంటి అంశము రేపు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత ఉభయ పార్లమెంటు అంటే రాజ్యసభలో కూడా ప్రవేశపెడితే ఇంకా అక్కడ తిరుగుండదు అన్నటువంటిది దానికి సంబంధించినటువంటి సారాంశం. సెక్షన్ ఫైవ్ టూలో అమరావతి రాజధాని అని స్పష్టీకరణ, గ్రామాలు పరిధులు పొందుపరిచేలా బిల్లు, కేంద్ర మంత్రివర్గం ఆమోదమే తరువాయి, పార్లమెంట్ ఆమోద ముద్రతో చట్టబద్ధత, ఆపై రాష్ట్ర స్థాయిలో అమరావతి క కదల్చడం సాధ్యం కాదంటూ రాజధానిపై మూడు ముక్కలాట జగన్ నాటకానికి తెర అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్తను మనం చూడొచ్చు. మరొక వార్త ఆంధ్రజ్యోతి ప్రత్యేకమనేటటువంటి దాంతో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కొత్త జిల్లాలు విభజన చెందినటువంటి సందర్భంలో పాత కష్టాలు ఉన్నాయి. పదమూడు జిల్లాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను రెండు వేల ఇరవై రెండులో అప్పటి జగన్ సర్కార్ ఇరవై ఆరు జిల్లాలుగా విభజించింది. నేటి చంద్రబాబు ప్రభుత్వంలో మరో మూడు జిల్లాలు ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఇరవై తొమ్మిది జిల్లాలు అయ్యాయి. ఈ కొత్త జిల్లాల సంగతేమో కానీ జగన్ ఏర్పాటు చేసిన పదమూడు పాత జిల్లాల పరిస్థితి ఏంటి? బారాలిస్టర్ దాటాయా? కార్యాలయాలు ఏర్పడాయా? సిబ్బందిని సమకూరారా? దీనిపై ఆంధ్రజ్యోతి పరిశీలాత్మక కథనం అంటూ కొన్ని ఫోటోలతో సహా. ఈ ఫోటో కనిపిస్తున్న చిన్న గది ఏమిటో తెలుసా? అనకాపల్లిలోని బీసీ సంక్షేమ సాధికారిక జిల్లాధికారి కార్యాలయం. ఒక అపార్ట్మెంట్ సెల్లార్లో వాచ్మెన్ కోసం నిర్మించిన ఈ గది కార్యాలయం ఏర్పాటు చేశారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న నిజమే. గత జగన్మోహన్ రెడ్డి సర్కార్ పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసింది. కానీ జిల్లా కార్యాలయాలకు భవనాల కోసం స్థలాలు, నిధులు కేటాయించకుండా పాలనను గాలికి వదిలేసిందంటూ ఈ వార్త కథనం బట్టి అర్థమవుతోంది. పదమూడు జిల్లాల కేంద్రాల్లో పరిస్థితి దారుణం. ఒక ప్రణాళిక లేకుండా హడావిడిగా ఏర్పాటు, నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం, తాత్కాలిక భవనాల్లోనే కార్యాలయాలు, ఫంక్షన్ హాళ్ళు, చాలీ చాలని అద్దె భవనాల్లో అన్ని చోట్ల ఊరికి దూరంగా ఏర్పాటు, చాలా చోట్ల కనీస వసతులు కూడా లేవు, ఇరుకు గదుల్లోనే సిబ్బంది విధులు అంటూ కొత్త జిల్లాల ఏర్పాటు చేసే క్రమంలో నూతన జిల్లాల పరిధిలో కలెక్టరేటు, జిల్లా ఎస్పీ కార్యాలయంతో పాటు జిల్లా అధికారుల కార్యాలయాలు కూడా ఉంటాయి. ఆ కార్యాలయాలకు సంబంధించి స్థలాలు కానీ లేదా నిధులు కానీ కేటాయించలేదు. దాంతో అద్దె భవనాల్లో చాలా చిన్న ప్లేస్లో ఇరుకు ఇబ్బందులతో నడుస్తూ ఉందన్నటువంటిది ఆంధ్రజ్యోతి కథనం. పదిహేనేళ్ళు కూటమినే విడాకులు ఉండవంటూ ఏ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా ప్రభుత్వం కొనసాగింపు చాలా అవసరమని మంత్రి లోకేష్ అన్నారు. గుజరాత్, ఒడిస్సాలలో ఒక ప్రభుత్వం ఉండడం వల్లే అభివృద్ధి జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఐదు కాదు, పది కాదు, పదిహేడేండ్లు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సర్కారే ఉంటుందని లోకేష్ చెప్పినటువంటి సందర్భముకు సంబంధించిన ఒక వార్త. శ్రీశైలం ప్రాజెక్టుకు డేంజర్ బెల్స్, డ్యాం పునాదుల కంటే లోతుకు చేరిన ప్లంజ్ఫుల్ గొయ్యి, రక్షణంగా పెట్టిన అరవై రెండు సిలిండర్లు శిథిలం, కాంక్రీటు కొట్టుకుపోవడంతో నీటి లోపల బయటపడిన కొన్ని సిలిండర్లు తక్షణం కొత్తవి అమర్చాలి, లేదంటే ముప్పే. సిడబ్ల్యూసి, పిఆర్ఎస్, సీలైన్ సంస్థల నివేదికలు, ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న ఇంజనీర్లు, నూట అరవై నుంచి నూట ఎనభై కోట్ల వ్యయం, అప్రోచ్ రోడ్డు ఇతర మరమ్మతులకు రెండు వందల మూడు కోట్లు ఇచ్చిన చంద్రబాబు సర్కార్, ఇప్పటికే టెండర్లు పిలిచిన అధికారులు, కొండరాళ్ళు జారిపడకుండా షార్ట్ ట్రీట్మెంట్కు కూడా ఈ ఏదైతే శ్రీశైలం ప్రాజెక్టు డేంజర్ బెల్స్ మోగుతూ ఉన్నాయి, దానికి సంబంధించి కొంత నిధుల అవసరం ఉంది అన్నటువంటి అంశాన్ని కూడా ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. రద్దులోనే విమానాలు, ఆదివారం కూడా ఆరు వందల యాభై ఇండిగో సర్వీసులు రద్దు, ఎయిర్పోర్టులోనే వేలాది మంది పడిగాపులు, సంక్షోభాన్ని సరిదిద్దేందుకు కమిటీ ఏర్పాటు, ఆదివారం ఉదయానికి ఆరు వందల కోట్లు రీఫండ్, పదో తేదీకి అన్ని సర్వీసులు నడుపుతామన్న ఇండిగో, కేంద్ర విధానాల వల్లే సంక్షోభం అన్న కాంగ్రెస్, రాజకీయం చేయొద్దన్న మంత్రి రామ్మోహన్, ఐదు వేల విమానాలు రద్దు, ఎనిమిది లక్షల మంది ఇబ్బంది. ఏదైతే ఇండిగో విమానాల సంక్షోభంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది, ఆరు వందల పది కోట్లు రీఫండ్ కూడా చేసింది. దీన్ని రాజకీయం చేయబోద్దంటూ మన ఆంధ్రప్రదేశ్కు చెందిన కే కేంద్ర పౌరయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తా ఉన్నాడు. ఇది కేంద్ర విధానాల వల్లే ఈ సంక్షోభం అంటూ కాంగ్రెసు పదో తేదీకి అన్ని సర్వీసులు నడుపుతామని ఇండిగో ప్రకటనలు కూడా కొంత మనం చూడొచ్చు. ఈనాడులో బ్రౌచర్ చూసి బోల్తా పడద్దు, అడ్వాన్సులు తీసుకొని బోర్డు తిప్పేస్తున్న మోసగాళ్ళు, ఫ్లాట్లు స్థలాలు కొనేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరి అంటూ విశాఖలో ఒక బిల్డరు తాను తీసుకున్నటువంటి అపార్ట్మెంట్, తాను చేపట్టబోయే ప్రాజెక్టుపై ఆకట్టుకునేలా బ్రౌచర్ ముద్రించారు. అంతా అడ్వర్టైజ్మెంట్ల మయమైపోయింది. అహం హంగులు ఆర్భాటాలతో కూడినటువంటి అడ్వర్టైజ్మెంట్లను చూసి ఎవరు మోసపోవద్దు, దాని ద్వారా ప్రాజెక్టు పూర్తయ్యాక ఫిర్యాదు చేయొచ్చు అంటూ అనేకమైనటువంటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆర్థికంగా నష్టపోయేటటువంటి అవకాశం ఉన్నటువంటి వార్త. పోర్టుల చెంత ఎనిమిది నయా నగరాలు, వాటికి వంద కిలోమీటర్ల పరిధిలో అనుబంధ క్లస్టర్లు, పదివేల ఐదు వందల ఇరవై రెండు కోట్లతో మౌలిక సదుపాయాలు, ఉపాధి అవకాశాలు, సమగ్ర అభివృద్ధికి బాటలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓడరేవుల వెంట ఎనిమిది పారిశ్రామిక నగరాలను పీపీపీ విధానంలో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలను కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి దశలో ఈ పోర్టులను ఆనుకొని ఉన్నటువంటి నగరాల అభివృద్ధిని కూడా, అందులో విశాఖపట్నం, మూలపేట, రాంబల్లి, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, దుర్గా దుగరాజపట్నం, కృష్ణపట్నం లాంటి అనేక ప్రాంతాలను కూడా సెలెక్ట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. గాడిన పడుతున్న ఇండిగో, ఎగిరిన పదహారు వందల యాభై విమానాలు, ఆరు వందల యాభై ఫ్లైట్లు రద్దు. పదో తేదీ నాటికి సాధారణ స్థితి, రీఫండ్ల రూపంలో ఆరు వందల కోట్ల జారీ. ఇండిగో విమానయాన సంస్థ పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతోంది. ఆదివారం ఆ సంస్థ పదహారు వందల యాభై విమానాలను నడిపింది. రద్దయిన విమానాల సంఖ్య శనివారం ఎనిమిది వందలతో పోలిస్తే ఆదివారం నూట యాభై తగ్గాయి. నెమ్మదిగా గాడిన పడుతుంది. పదో తేదీ నాటికి ఇండిగో సమస్య పూర్తి అయ్యేటటువంటి ఆస్కారం. మన సంస్కృతిని ఎవరు విచ్ఛిన్నం చేయలేరు. నా స్థైర్యాన్ని స్ఫూర్తి భగవద్గీతే. ఉడిపి క్షేత్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. దేశ సంస్కృతి వ్యవస్థను పాశ్చాత్య స్వార్థపూరిత సమూహంతో సహా ఎవరు విచ్ఛిన్నం చేయలేరని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిన్న కోటి గీతా లేఖన యజ్ఞ పుస్తకాన్ని ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి అందిస్తున్న సుగుణేంద్ర తీర్థస్వామి కార్యక్రమంలో ఆ మాటలు. రాష్ట్రం స్పీడుకు బ్రాండు, పదిహేడు నెలల్లో ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు, ఇరవై లక్షల మందికి ఉపాధి, కష్టాల్లో మాకు ఎన్ఆర్ఐలు అండగా నిలిచారంటూ డాలస్ తెలుగు డయాసిస్లో మంత్రి లోకేష్ ప్రకటన. విదేశాల్లో అమెరికాలో లోకేష్ చేసినటువంటి ప్రకటన కూడా నిన్న ఆచ భూములు మావి, వ్యాపారం మీది. పీపీపీ విధానంలో మున్సిపల్ స్థలాలు, భూముల కేటాయింపు, రెవెన్యూలో అర్జీలకు మోక్షమేది, క్షేత్రస్థాయి సిబ్బంది తీరుతో రైతులకు వేతలు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఆలయ ఈవో చేతివాటం, వెండి ఆభరణాలు, చీరలు ఎత్తుకెళ్తూ పట్టుబడిన వై వైనమంటూ ఈనాడు. సరుకు రవాణా రంగంపై ఫిట్నెస్ పిడుగు, వాహన యాజమానులపై కేంద్రం బాధి మోత, స్లాబుల కుదింపుతో ఎనలేని భారం, లారీ యాజమానుల పోరుబాట, తొమ్మిది అర్ధరాత్రి నుంచి నిలి నిలిచిపోనున్న సరుకు రవాణా అంటూ ఒకటి. ప్రవాసాంధ్రులకు అండగా ఉంటాం, వచ్చే ఏడాది నుంచి కళలకు రెక్కలు, డల్లాస్లో తెలుగు డైస్పోరియా సమావేశంలో మంత్రి లోకేష్ అంటూ ఒక వార్తను కూడా చూడొచ్చు. బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా మా ఊరు మా భూమి మా హక్కు అంటూ వివిధ ప్రజా సంఘాల నాయకులు ఒక పోస్టర్ విడుదల చేసేటటువంటి. బీసీ హాస్టళ్లకు స్టడీ మెటీరియల్ నిలిపివేత. దీంతో టెన్త్ ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంది. గుత్తాధిపత్యం వల్లే ఈ సంక్షోభం. కేంద్రం ఆదేశాలు బుట్టదాఖలు, ఆరు వందల యాభై సర్వీసులు రద్దు, పది వరకు ఇదే పరిస్థితి. తిరుపతిలో జాతీయ సంస్కృత యూనివర్సిటీలో కీచక పర్వం, విద్యార్థినిపై అసిస్టెంట్ ప్రొఫెసర్ లైంగిక వేధింపులు, మరో ప్రొఫెసర్ ఫోటోలు తీసి బెదిరింపులు, ఆలస్యంగా స్పందించిన వర్సిటీ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఐద్వా సంఘాల ఆందోళన. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.